ఈ ఒక్క రెమెడీని ట్రై చేసి చూడండి. మన మౌత్ చుట్టూ ఎప్పటి నుంచో ఉన్న పిగ్మెంటేషన్ కానీ అలాగే డార్క్ లిప్స్ కానీ రిమూవ్ చేసుకోవడానికి ఈ రెమెడీ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకి వేలకు వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. ఈ ఒక్క రెమెడీ ఇంట్లో ఉన్న వాటితోటే పింక్ కలర్ లిప్స్ మీ సొంతం చేసుకోవచ్చు. Welcome back to my channel natural beauty world. నేను మీ మాధవినండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరి లేట్ చేయకుండా ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము. మరి దీనికోసం మనం ముందుగా అలోవెరా మొక్క ఉంటుంది కదండి. ఇప్పుడు అందరి ఇళ్ళలో అలోవెరా మొక్క అనేది ఉంటుంది. దాన్ని చక్కగా ఇలా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలండి. అలోవెరా మొక్కని ఇలా తీసుకున్న తర్వాత ఒక మండని చక్కగా ఒక 5 నిమిషాలు పక్కన పెడితే దాంట్లో ఉన్న ఎల్లోనెస్ అంతా బయటికి వచ్చేస్తుంది. ఆ ఎల్లో ఉండడం వల్ల చాలామంది అలాగే ఉంచుకొని దాన్ని ఎల్లో అప్లై చేసుకుంటారు. దానివల్ల చాలామందికి అది పడక ర్యాషెస్ అలాగే ఇంకా పుండ్లు లాంటివి వస్తాయి. ఎల్లోని శుభ్రంగా కడిగేసుకొని చక్కగా నేను చూపించినట్టుగా ఇంకా ఈ అలోవెరాకి ముళ్ళులు ఉంటాయి కదండి, సైడ్కి అటు ఇటు కట్ చేసుకొని దానిపైన ఉన్న లేయర్లంతా తీసుకొని ఇలాగా నైఫ్ తోటి కానీ లేకపోతే ఫోర్త్ తోటి కానీ ఇలాగ ఘాట్లు పెట్టుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంకా ఇందులోకి మనం ఒక బౌల్ తీసుకొని ఒక స్పూన్ పసుపు అలాగే ఒక స్పూన్ షుగరు ఇంకా హాఫ్ లెమన్ అయితే సరిపోతుందండి. ఇలా కొద్దిగా వేసుకొని చక్కగా థిక్ పేస్ట్ లాగా అయితే కలిపేసుకోవాలి. ఈ రెమెడీ తయారు చేసుకోవడం చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. రూపాయి కూడా ఖర్చు లేకుండా ఇంట్లోనే మనం ఈ రెమెడీని తయారు చేసుకోవచ్చు. ఇంకా డార్క్ లిప్స్ని పోగొట్టుకొని పింకిష్ కలర్ లిప్స్ అయితే మీ సొంతం చేసుకోవచ్చు. అలోవెరా అనేది ఫ్రెష్గా మొక్క మీ దగ్గర లేకపోతే అలోవెరా జెల్ అనేది ఉంటుంది కదండి, దాన్నైనా యూజ్ చేయొచ్చు. అలాగే అలోవెరా అనేది మన బాడీకి కానీ అలాగే హెయిర్కి కానీ ఫేస్కి కానీ దేనికైనా చాలా బాగా ఉపయోగపడుతుంది. మంచి పవర్ఫుల్ ప్లాంట్ అండి ఇది. మెడిసినల్ మొక్క కాబట్టి ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు అనేది ఉండదు. కాకపోతే నేను చూపించినట్టుగా ఎల్లోనెస్ అంతా పోయేంత వరకు ఉంచి ఆ తర్వాత దాన్ని కట్ చేసుకొని అయితే యూజ్ చేసుకోవాలి. అలాగే ఈ అలోవెరా మొక్కని పైన లేయర్ అంతా తీసేసి చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకొని మనం మింగినట్టయితే ఒంట్లో వేడంతా తగ్గిపోతుందండి. చాలా పవర్ఫుల్ మంచి మెడిసినల్ మొక్క అని అయితే చెప్పుకోవచ్చు. ఇంకా ఇలా మనం మిక్స్ చేసుకున్న దాన్ని చక్కగా ఇప్పుడు మనం కట్ చేసుకున్న అలోవెరా ముక్క పైన అయితే వేసేసుకోవాలి. ఇంకా నేను మీకైతే అప్లై చేసి చూపిస్తాను ఎలా అప్లై చేసుకోవాలన్నది. చూసారు కదండి, నా లిప్స్ అనేవి ఇప్పుడు ఎంత బ్లాక్గా ఉన్నాయో మీకు ఇన్స్టెంట్గా గ్లో అనేది వస్తుంది. అలాగే మనం ఇలా తయారు చేసుకున్న దాన్ని వారంలో 3 సార్లు చేసుకున్నట్టయితే మీకు లిప్స్ అనేటివి బాగా పింకిష్ కలర్లోకి వస్తాయి. మనం ఎటువంటి లిప్స్టిక్ అవసరం లేదండి, వాడాల్సిన అవసరం కూడా లేదు. మంచి గులాబీ రంగులో ఉంటాయి. ఇలాగా చక్కగా మౌత్ చుట్టూ కూడా పిగ్మెంటేషన్ అనేది ఉంటే అది కూడా రిమూవ్ అయిపోతుంది. మనం ఇంట్లో దొరికే వాటితోటే ఈ రెమెడీ అనేది చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. మనం పసుపు యూజ్ చేసాం కాబట్టి పసుపు అనేది డార్క్ పిగ్మెంటేషన్ రిమూవ్ చేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే షుగర్ అనేది మనకి ఇంకా మనం ఇందులోకి షుగర్ వేసుకున్నాం కదండి, షుగర్ పెట్టి మనం స్క్రబ్ చేసుకున్నట్టయితే మన లిప్స్ పైన ఉన్న డెడ్ స్కిన్ లేయర్ అనేది త్వరగా రిమూవ్ అయిపోతుంది. సాఫ్ట్గా స్మూత్గా చేయడానికి ఈ షుగర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆ తర్వాత లెమన్ వాడాం కదండి, లెమన్ అనేది మనకి సిట్రిక్ యాసిడ్ ఉండడం వల్ల ఇన్స్టెంట్ గ్లో అనేది తెస్తుంది. మన లిప్స్ పైన ఉన్న పిగ్మెంటేషన్ అనేది రిమూవ్ అయిపోయి అప్పటికప్పుడు ఇన్స్టెంట్ గ్లో అనేది వస్తుందండి. ఇలాగ మంచి మంచి ఉపయోగాలు ఉన్నాయి మనం వేసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ వల్ల. ఇంకా ఇలా తయారు చేసుకున్న దాన్ని ఇంకా మనమైతే ఇలాగా మన పెదవి చుట్టూ అప్లై చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇంకా ఒక 5 నిమిషాలు ఇలా మన హ్యాండ్స్ తోటి హేళ్ళతోటి ఇలా రుద్దుకున్నట్టయితే దానిపైన ఉన్న డెడ్ స్కిన్ అంతా రిమూవ్ అయిపోయి మీ పెదాలు అనేటివి చాలా స్మూత్గా సాఫ్ట్గా తయారైపోతాయి. ఇలాగా వారంలో 2-3 సార్లు చేసుకుంటే మీకు పింక్ కలర్ లిప్స్ అనేటివి మీ సొంతం అయిపోతాయి. మనం వేలకు వేలు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఇంట్లో ఉన్న వాటితో తక్కువ ఖర్చుతోటే ఇలాగైతే చేసుకోవచ్చు, రూపాయి కూడా ఖర్చు లేకుండా. ఈ వీడియో మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి న్యాచురల్ హోమ్ రెమెడీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. చూశారు కదండి, మీ ముందే లైవ్లో అయితే నేను మీకు కడిగి చూపిస్తున్నాను. నేను ఇది అప్లై చేయకముందు నా లిప్స్ అనేటివి ఎలా ఉన్నాయి, అలాగే అప్లై చేసుకున్న తర్వాత ఎలా ఉందనేది మీరైనా లైవ్లో చూడొచ్చు. ఇందులో ఎటువంటి ఫేక్ లేదు కదండి. ఒక్కసారికి మనకి రిజల్ట్ అనేది ఇంత బాగా వస్తే మనం ఇలాగ వారంలో 2-3 సార్లు చేసుకున్నట్టయితే రిజల్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. పింక్ కలర్ లిప్స్ మీ సొంతం చేసుకోండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అలాగే చాలామంది లిప్స్టిక్ వాడుతూ ఉంటారు, తక్కువ రేటు వాడడం వల్ల పెదాలు అనేటివి బాగా నల్లబడిపోతాయండి. ఎటువంటి బ్రాండీ చూసి వాడుకోండి. అలాగే ఎంత తక్కువ లిప్స్టిక్ వేసుకుంటే అంత మంచిగా ఉంటాయి మీ లిప్స్ అనేటివి. ఇలాంటి న్యాచురల్ హోమ్ రెమెడీస్ వాడడం వల్ల మీ లిప్స్ అనేటివి అందంగా మారుతాయి. Thank you for watching. Bye అండి.